కృష్ణుడి మరియు కాలభైరవుని యుద్ధం. కృష్ణుని మనస్సు కాలభైరవుని లోకంలోకి ప్రవేశించింది. ఎర్రటి ఆకాశం, నల్లటి మేఘాలు, కింద అగ్నిలావా నదులు, మధ్యలో మహాశివలింగం ముందు సుదర్శన చక్రం తిరుగుతుంది. అకస్మాత్తుగా వెనుక నుంచి భీకర కాలభైరవుడు ప్రత్యక్షమయ్యాడు. నీ చక్రం కోసం వచ్చావా? నీ ముందు ఒక పరీక్ష ఉంది కృష్ణ అంటాడు. భైరవుడి చేతిని ఎత్తగానే లావా ముగ్గురు రాక్షసులు పైకి వచ్చారు. కృష్ణుడు తన గదతో వారిని ఎదుర్కొన్నాడు. మొదటి ఇద్దరిని ఓడించాడు. మూడో వాడు మాయమంత్రాలతో కృష్ణుణ్ణి చుట్టేశాడు. కృష్ణుడు తన శక్తితో దాన్ని చెరిపివేశాడు. భైరవుడు చిరునవ్వు నవ్వుతూ, ధైర్యం చూపించావు కృష్ణ, కానీ ఇది మొదటి అడుగు మాత్రమే అంటాడు. ఈ అగ్నిని దాటితేనే నీ చక్రం నీదవుతుంది. కృష్ణుడు గోవర్ధన శక్తిని ఆహ్వానిస్తాడు. అగ్ని సద్దుమణుగుతుంది. కానీ చక్రం దగ్గర కేతుమాలి ఆత్మ ప్రత్యక్షమయ్యింది. కేతుమాలి ఆత్మ కృష్ణుడి మనసులోకి దూసుకెళ్ళింది. ఆత్మ ప్రపంచంలో యుద్ధం మొదలైంది. ప్రతి దెబ్బకు ఆకాశం మంటల్లో మునిగింది. చివరగా కృష్ణుడు మంత్రజపంతో కేతుమాలి ఆత్మను శాంతిలోకానికి పంపాడు. నువ్వు ధైర్యం, జ్ఞానం, కరుణ నిరూపించావు కృష్ణ, నీ చక్రం నీది అంటాడు కాలభైరవుడు. చక్రం బంగారు కాంతుల్లో మెరిసి కృష్ణుని చెంతకి చేరుతుంది. 3 రోజుల తరువాత కృష్ణుడు సింహాసనంపై ప్రత్యక్షమయ్యాడు. ఏం జరిగిందో ఎవ్వరికి చెప్పలేదు. కానీ ద్వారకా సముద్ర తీరంలో రాత్రిళ్ళు ఇంకా ఆ చక్రం ఓం అనే శబ్దం వినిపిస్తూనే ఉంది.
ఇలాంటి మైథలాజికల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, ధన్యవాదాలు.